అందరికీ నమస్కారం మిత్రులారా. ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా నన్ను కలవనికే సాధారణమైన మనుషులు వచ్చినారు. మరి ఇవాళ ఒక ఆటో డ్రైవర్ అన్న వచ్చిండు. మరి ఆయన పరిస్థితి ఏందో తెలుసుకుందాం.
నమస్తే సార్.
నమస్తే నమస్తే.
ముందుగా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు sir.
Thank you so much. చెప్పు, అంత మంచిగానే కదా?
ఏం మంచి సార్, మీ ప్రభుత్వం వచ్చినప్పటికెళ్ళి నాకు బాధలు పెరుగుతూనే ఉన్నాయి సార్.
మా ప్రభుత్వం వస్తే నీకెందుకు బాధలు? ఆ నీకు బాధలు ఏం పెరిగినాయి చెప్పు.
మరి మరి ఆ ఉచిత బస్సు పెట్టారు కదా సార్.
అవును, మా అమ్మలక్కలకు ఉచిత బస్సు పెట్టిన దాంట్లో తప్పే ఉన్నదా?
అగో గదే సార్ మా కుంప ముంచింది.
అడ్డమైన మాటలు మాట్లాడకు, అర్థమయ్యేటట్టు ఏదన్నా ఉంటే సూటిగా చెప్పు.
మీరు ఆడోళ్ళకు ఉచిత బస్సు పెట్టారు కదా సార్, మరి మా ఆటోల కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి సార్?
ఆటోలు, క్యాబ్లు, గవేందో బండ్లు మంచిగానే నడుస్తున్నాయి కదా, నీకొచ్చిన తిప్పలేంది?
ఏడ నడుస్తున్నాయి సార్? ఇది వరకు ఆడోళ్ళు ఆటో ఎక్కేది, ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చిన కాడ నుంచి మా ఆటో డ్రైవర్ల ముఖాన ఏడిపే మిగిలింది తప్ప ఇంకేం లేదు.
ఎందుక ఏడుపు? మ్యాటర్ ఏందో సూటిగా చెప్పమని అప్పటి నుంచి మొత్తుకుంటానే ఉన్నా కదా, ముందుగా నీ బాధ ఏందో చెప్పు.
నాకు చదువు రాదు సార్, నాకు ఆటోనే దిక్కు. ఇవాళ పొద్దుడికి వెళ్ళి ఉన్నా కానీ ఒక్కరు కూడా ఆటో ఎక్కుతలేరు. రెండు వందలు మూడు వందలు కూడా వస్తలేవు అంటే నేను ఏం చేయాలి చెప్పు.
అదేందే, రెండు మూడు యాప్లు ఏవో ఉన్నాయి కదా, కిలోమీటర్కు ఎంతనో అని తీసుకుంటారు కదా, అవి డౌన్లోడ్ చేసుకో. అది పెద్ద బ్రహ్మ విద్యనా ఎట్లా?
నాకు చదువు రాదు సార్.
ఆ మాటకు వస్తే నాకు కూడా చదువు రాదు.
ఏంది సారు?
ఆ అదే అదే నేను కూడా పెద్దగా చదువుకోలేదు అంటున్నా. సరే, ఇప్పుడు నీకు వచ్చిన తిప్పలేందో ముందు అది చెప్పు.
మా ఆటో డ్రైవర్ అన్నలకు న్యాయం చేయాలి సార్ మీరు.
అయితే ఇప్పుడు ఏమంటావా, నీకు కొత్త ఆటో ఇప్పియమంటావా ఏంది?
నాకు నా ఆటో చాలు సారు. ఆడోళ్లకు ఉచిత బస్సు పథకం తీసేయరు సారు, మీకు పుణ్యం ఉంటుంది, మీకు దండం పెడతా, జరగ తీసేయరు సారు.
అది ఎట్లా తీసేస్తారు? అది తీయరు. ఇంకోటి ఏదన్నా అడుగు.
మాకు చదువు రాదు సారు, గిరాకులు అయితలేవు. ఇది వరకు ఐదు వందలకి వెళ్ళి వెయ్యి రూపాయలు తీసుకపోతుండే ఇంటికి, ఇప్పుడు రెండు వందలు కూడా వస్తలేవు సార్. ఎట్లా బతకాలి చెప్పు? మేము ఎట్లా బతకాలని అడుగుతున్నా సారు, నేను ఎట్లా బతకాలి చెప్పు?
కష్టపడాలి, నా లెక్క కష్టపడాలి. నేను చూసినావా ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చిందో?
మీది కష్టం కాదు సారు, మీరు అదృష్టవంతులు. మీ లెక్క అందరు నక్కతోకదొక్కరు కదా సారు, నక్కతోకదొక్కరు కదా.
ఎక్కువ తక్కువ మాట్లాడినావంటే ముడ్డి మీద వాతలు పెడితే ఏమనుకున్నావు? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావేందా నువ్వు?
నా ఆవేదన చెప్పుకుందామని వస్తే మీరేంది సార్ నన్ను తిడుతున్నారు?
తిట్టక ముద్దు పెట్టుకుంటారా? కష్టపడి ఒక కార్యకర్త నుంచి ఇప్పుడు ముఖ్యమంత్రి అయినా
ఎందుకు సారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని మీరే చెప్పుకుంటున్నారు? మాకు తెలుసు కదా మీరు ముఖ్యమంత్రి అని.
ఏ ఎవరున్నారా ఆడ? ఇలా బయటికి పంపిర్రి, వంకర తింకరగా మాట్లాడుతున్నాడు అని. పో నడు ఇంటికెళ్ళి.
నా ఆవేదన చెప్పుకుందామని నేను వస్తే మీరేం సార్ గిట్లా మాట్లాడతారు? పోతా సారు పోతా, కానీ మీకు ఒక గిఫ్ట్ తెచ్చిన సారు, ఇగో.
ఆ ఏందో ఏందో అది, ఏందా ఇది?
తెరిచి చూడుర్రి సారు, మీకే తెలుస్తుంది, తెరిచి చూడుర్రి.
ఇంకా ఐదు వందల రోజులు మాత్రమేనా? ఏంది ఇది?
కేటీఆర్ సార్ అన్నాడు కదా సారు, మీరు ఇంకా ఐదు వందల దినాలు మాత్రమే ఉంటారని. ఐదు వందల దినాలు ఎప్పుడు అయిపోతాయా అని ఎదురు చూసుకుంటా కూర్చుంటున్నా సారు. అగో అప్పుడు మా ఆటో అన్నలందరం పండుగ చేసుకుంటాం సారు, పండుగ చేసుకుంటాం. మీరు దిగినాక మేము మంచి పండుగ చేసుకుంటాం.